వెంకటగిరి పట్టణంలోని 9వ వార్డులో ఆక్రమణల తొలగింపులో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రాజకీయ కక్ష కారణాలతోనే తమ ఇల్లు తొలగిస్తున్నారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. వెంకటగిరి పట్టణంలోని 9వ వార్డులో మున్సిపాలిటీలో రోడ్ మార్జిన్లో ఆక్రమించి కట్టిన అక్రమ కట్టడాలను జేసీబీ సాయంతో అధికారులు కూల్చివేశారు. ఈ నేపథ్యంలో బాధితుల నుండి ప్రతిఘటన ఎదురవుతుందనే ఉద్దేశంతో భారీగా పోలీసు బలగాలు మోహరించి మరీ ఇళ్లు కూల్చివేశారు. తమ చుట్టూ ఉన్న ఆక్రమణలు కూల్చకుండా వైసీపీ పార్టీ వారమనే కారణంతోనే తమ ఇల్లు కూల్చివేస్తున్నారని బాధితులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఇటీవలే వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ వైసీపీ పాలనలో 5 ఏళ్లు టీడీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు తీవ్రస్థాయిలో వేధింపులకు గురయ్యారని, టీడీపీ వారిని వేధించిన వారినెవ్వరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ఇప్పటికే వెంకటగిరిలో అక్రమ కట్టడాలు గుర్తించామని, వాటిని త్వరలోనే కూల్చివేస్తామని, ఎన్నికల్లో వైసీపీ పార్టీకి మద్దతు తెలిపిన వారెవరూ ఇప్పుడు టీడీపీ పార్టీలో చేరేందుకు తన గడప తొక్కవద్దని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వెంకటగిరి పట్టణంలో కూల్చివేతల మొదలు కావడంతో రాజకీయ కక్షలు మొదలయ్యాయని వైసీపీ పార్టీ వారు ఆందోళన చెందుతున్నారు.
తమ్ముడు, ఆధార్ లేదు బ్రదర్, ఆధార్ లేదు. గీత వరకే కొట్టు.
తీసురాకి నరేష్.
కదా ఎక్కడ లేకుండా మొత్తం మార్చి మొత్తం చేయాలి కదా కొనవారు చేయాలి. చెయ్యాలనుకున్నప్పుడు కొనవారు చేయండి. ఒక్కరికి సగం నుంచి స్టార్ట్ చేసేదండి. సగం నుంచి సార్ కాదు, నువ్వు చెప్పండి. అది సగం చెప్పండి, సగం చెప్పండి. సగం నుంచి ఎందుకు చేస్తాడు? సగం నుంచి ఎందుకు చేస్తావా? చెప్పండి. నేనేమన్నా చెప్పలేదు కదా, మొత్తం నీ బిడ్డను చెప్పి నువ్వు ఎక్కడ ఎందుకు చేస్తావు? నువ్వు చూపిస్తున్నావు కదా, మొత్తం నిన్న మొత్తం చూపి చూపి కొనవాళ్ళు చెప్పి దాదాపు అర్థం చూపిస్తున్నావు. నువ్వు ఏడాది అర్థం చూపిస్తున్నా.
తప్పని కదా సార్, కొనవాళ్ళు తీయాలి కదా సార్. మాటలు ఇదన్నా న్యాయం సార్? న్యాయం సార్? కొనవాళ్ళు తీయాలి కదా సార్, కొనవాళ్ళు చేయాలి కదా.